గాజువాక టిఎన్ఆర్ మండపంలో నిర్వహించిన వైసీపీ కార్యకర్తల ముఖ్య సమావేశం రసాభాసగా జరిగింది. పార్టీ అధినేత జగన్ ఆదేశాల మేరకే బీసీ నాయకుడు చందుకు సీట్ ఇవ్వడం జరిగిందని సుబ్బారెడ్డి అన్నారు. అయితే కార్యకర్తలు 5 సంవత్సరాలు కష్టపడి పనిచేసి పవన్ కళ్యాణ్ ఓడించిన నాగిరెడ్డికి టికెట్ ఇవ్వకపోవడం ఏంటని మండిపడ్డారు. నియోజకవర్గంలో వాస్తవాలు తెలియకుండా అభ్యర్థిని ఎలా ఎంచుకుంటారని ప్రశ్నించారు. నాగిరెడ్డికి టికెట్ ఇస్తే గెలిపిస్తామని, లేదంటే సహకరించలేదని వాళ్ళు తేల్చి చెప్పారు. నాగిరెడ్డికి ఎమ్మెల్సీ ఇస్తామని, నియోజకవర్గ కార్యకర్తల అభిప్రాయాన్ని తాను జగన్ దృష్టికి తీసుకెళ్తానని సుబ్బారెడ్డి అన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకుపోయి రాబోయే రోజుల్లో ఏమన్నా మార్పులు చేర్పులకు అవకాశం ఉంటే ఇది కూడా కన్సిడర్ చేయాలని చెప్పి నేను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీసుకుపోతాను. అప్పటి వరకు మనం గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సూచించిన అభ్యర్థి గెలుపు కోసం నాగిరెడ్డి నాయకత్వంలో పనిచేసే కార్యక్రమం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. నాగిరెడ్డి అన్న మీకందరికీ కాదు, వైఎస్ఆర్ ఫ్యామిలీ, వైఎస్ఆర్ పార్టీ కుటుంబానికి కూడా పెద్ద దిక్కుగా మేము భావిస్తూ ఉన్నాం.